నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి చిరస్మరణీయ నాయకుడని తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న, కాంగ్రెస్ పార్టీ తాండూరు పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా కొనియాడారు. ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించి ఇందిరమ్మ కాలనీలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వ హయాంలో చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడ్డాయన్నారు. ప్రజలకు ఉచిత వైద్యం కోసం ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం, వన్ not eight అంబులెన్స్లు ప్రజలకు ఎంతగానో సేవలందిస్తున్నాయన్నారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు పరిమళ రవీందర్, లింగదలి రవికుమార్, కౌన్సిలర్ వెంకన్న గౌడ్, మహిళా నాయకులు రిజ్వానా, నాయకులు జిలానీ, రామలింగం, రాము తదితర పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
పెద్దలు మున్సిపల్ చైర్పర్సన్ గారు మరియు పార్టీ కార్యకర్తలకు, సీనియర్ కార్యకర్తలకు, కౌన్సిలర్లకు, మాజీ కౌన్సిలర్లకు అందరికీ అడిగిండు. ఆయన పాదయాత్రలో కూడా మేము ముప్పై కిలోమీటర్ల వరకు కోటిపల్లి కులదప్పర్ వరకు ఆయన వెంట నడవడం జరిగింది. అట్లే మధ్యగా చనిపోవడం చాలా దురదృష్టకరం. రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు కూడా చాలా కష్టమైంది.
ఏది మన ఆరోగ్యశ్రీ, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కొన్ని పథకాలను, మంచి పథకాలు తీసుకొచ్చి గవర్నమెంట్ చాలు చేసి పేదల కోసం నిరంతరం పోరాడి అతని ఆశయాలను అందరం సాధించాలని చెప్పి కోరుకుంటూ.
शुरू करे हैं हिंदुस्तान में, वो है, अगर रहते तो पीएम बनते। वो पीरियड, वो हद तक काम करे हैं, बहुत ही ज़बरदस्त काम और ऐसे लीडर फिर मिलना बहुत मुश्किल रहेगा। मैं आशा करता हूं कि आने वाले दिनों में उनके जो लड़के हैं, उनकी जो फैमिली है, कांग्रेस से मिलेगी और
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల వర్గాలకి ఆశాజ్యోతిగా నిలుస్తూ అప్పుడు ఆయన ఎన్నో స్కీములు, ఎన్నో పథకాలు తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ముందుకు నడిపేలాగా చేశారు. అప్పుడు ఆయన అయితే ఎలాగ ఇందిరమ్మ ఇల్లులు కానీ అప్పుడు ఎట్లా ఇచ్చారో అప్పటి ఇల్లులే మన తాండూరులో కూడా రాజీవ్ కాలనీ కానీ ఇందిరమ్మ కాలనీ కానీ అప్పుడు ఇచ్చినటువంటివే. అది మళ్ళీ ఏ ప్రభుత్వాలు వచ్చిపోయినా కానీ మన పేదలకు ఇల్లులు మాత్రం ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి revathreddy గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మళ్ళా పేదలకందరికీ ఇల్లులు ఇచ్చేలాగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటదని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఆయన అడుగుజాడల్లో నడవాలని, అలాగే వారి ఆత్మకి శాంతి జరగాలని మేమందరం ఇక్కడ ఆయన డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని మేమందరం నివాళులర్పించడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకి అందరికీ.
వైఎస్ఆర్ గారి ఆశయాలను
జై కాంగ్రెస్, వైఎస్ఆర్ ఆశయాలను జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్, వైఎస్ఆర్ ఆశయాలను జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. సాధిద్దాం, జోహార్ జోహార్. జై కాంగ్రెస్. अरे
ఓకే.
पैसा के शरीर है।